VS99 news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపాలిటీలో ప్రజాపాలన విజయోత్సవాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బోడుప్పల్ మేయర్ తోటకూర అజయ్ యాదవ్ ముఖ్య అతిథిగా హాజరై పలు అభివృద్ధి పనులకు ప్రారంభించారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు డిసెంబర్ 1 నుండి 9 వరకు ప్రజాపాలన విజయోత్సవాలు నిర్వహించనున్నామని మేయర్ అన్నారు. అనునిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ ఎన్నికలలో ఇచ్చిన వాగ్దానం మేరకు 6 గ్యారంటీలను అమలు చేసి సీఎం రేవంత్ రెడ్డి సారథ్యంలోని కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ప్రజల ఆదరాభిమానాలను చూరగొందని మేయర్ అజయ్ యాదవ్ అన్నారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ కొత్త స్రవంతి కిషోర్ గౌడ్, కార్పొరేటర్లు గుర్రాల రమా వెంకటేష్, సీసా వెంకటేష్, బింగి జంగయ్య, కిరణ్ కుమార్ రెడ్డి, భూక్యా సమన్ పాల్గొన్నారు.
తోటకూర సమక్షంలో దీనికి ఒక 20 నుంచి 30 లక్షలు పెట్టి ఇది ప్రారంభించాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా మా జ్యోతినాథ్ తరఫున మా సభ్యులు కోరుకుంటున్నారు. దీన్ని అలాగే మాకు ఇక్కడ 20 డివిజన్కి వచ్చేసరికి ప్రతి ఒక్క కాలనీ సభ్యులు అందరూ కలిసి అందరూ కూడా
పాలన విజయోత్సవాల భాగంగా 24 డివిజన్లో రోడ్ కానీ ఐమాక్స్ లైట్ కానీ ఇవి ఇవాళ ప్రారంభోత్సవం చేయడం జరిగింది. దీనికి సభాధ్యక్షులు మన స్థానిక కార్పొరేటర్ గురాల రమ వెంకటేష్ యాదవ్ గారికి, ఇక్కడ విచ్చేసిన నాతో పాటు విచ్చేసిన డిప్యూటీ మేయర్ గారికి, కార్పొరేటర్లకి, అలానే కోఆప్షన్ సభ్యులకి, కాలనీ సభ్యులందరికీ పేరు పేరు నమస్కారాలు. ఈరోజు మనం చూస్తున్నాం, మన ప్రజాపాలన ఏర్పడి సంవత్సర కాలం అయ్యింది. సంవత్సర కాలం భాగంలో ఆయన ఇన్స్పిరేషన్ నాకు. ఎందుకంటే ఆయన చూస్తూ ఉన్నాం, పొద్దున్న లేచి తిరుగుతూనే ఉంటాడు, ఎప్పుడు పబ్లిక్లో అందుబాటులో ఉంటారు. నేను మేయర్ అయినాక కూడా దాదాపు ఆయనని 5 నుంచి 6 సార్లు కలవడం జరిగింది. అంటే సీఎం అయినాక నేను పోయి 5 to 6 times ఆయన కలవడం జరిగింది. ఇక్కడ ఉన్న డిప్యూటీ మేయర్ గారు కూడా అలానే అందరం పోయి కలిసి మన సమస్యలు చెప్పుకోవడం జరిగింది. మాకు ఇక పాలకవర్గం ఇంకా 6 నెలల టైం ఉండి అప్పుడు మేము అవిశ్వాసం పెట్టి బోడుపల్లిని అభివృద్ధి పదంలో నడిపేయాలని కోరుకుంటూ ఎన్నో అభివృద్ధి పనులు గతంలో 4 సంవత్సరాలు లేని తీరులో ఈ 6 నెలల్లో మేము పనిచేసి చూపించినాం. ఇంకా 4 సంవత్సరం కూడా 4 ఇయర్స్ కూడా గవర్నమెంట్ ఉంటుంది. ఆ గవర్నమెంట్లో మనకి బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్న సమస్యలన్నీ అన్నీ సాల్వ్ చేస్తాం. ఇక్కడ మన స్థానిక కార్పొరేటర్ గారు చెప్పారు ఇందాక, ఈ కమిటీల గురించి కూడా మొన్న కౌన్సిల్ మీటింగ్లో పెట్టడం జరిగింది. దాన్ని కూడా అత్వరలో ఇక్కడ డి గారు కూడా ఉన్నారు, నోట్ డౌన్ చేసుకుంటారు. అత్వరలో ఇక్కడ కూడా ఆ పనులు ప్రారంభోత్సవం చేస్తాం. ఇక్కడ మన డివిజన్లో కూడా ఎన్ని సమస్యలు ఉన్నా ఒక్కొక్క సమస్యను సాల్వ్ చేసుకుంటూ డివిజన్లో ఎటువంటి సమస్య లేకుండా చేసిన మన గుర్రాల రమా వెంకటేష్ యాదవ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే నిత్యం ప్రజల్లో వండుకుంటూ ఇక్కడ ఉన్న సమస్యలని ఎవరు చనిపోయినా, ఏ పెళ్ళి వచ్చినా, ఏమొచ్చినా కానీ దగ్గరుండి ఇక్కడ ఉండి చేపిస్తారు. సో వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు.
ప్రజాపాలన ఏర్పడి మనం ఉచిత కరెంటు కానీ, ఉచిత బస్సు కానీ, అలానే రైతు రుణమాఫీ కానీ, ఇవన్నీ ఎన్నో స్కీములు మనం చేసుకోవడం జరుగుతుంది. రేపు రాబోయే కాలంలో కూడా మన 6 గ్యారంటీ స్కీములు కూడా ఏవైతే గతంలో కాంగ్రెస్ పార్టీ చెప్పినాయో అవన్నీ చేసి మీ అందరు దానికి సహకరించాలని కోరుకుంటూ నాకు ఈ ధన్యవాదాలు ఇచ్చిన ధన్యవాదాలు. Thank you.